Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మహారాష్ట్రలోని నిన్న జరిగిన మార్కెట్లో కొన్ని మార్కెట్లో టాప్ ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి కొల్హాపూరు. కొల్హాపూర్ వచ్చేసి ఇరవై కేజీల బాక్సు వంద రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు పడింది టాప్ ధర. Hundred rupees to four hundred rupees పడింది టాప్ ధర కొల్హాపూరు ఇరవై కేజీల బాక్సు. పూణే వచ్చేసి వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు, hundred to five hundred rupees ఇరవై కేజీల బాక్సు పూణే మార్కెట్. అలాగే షోలాపూర్ వచ్చేసి యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు, fifty rupees to two hundred rupees Sholapur. Nashik వచ్చేసి యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు, fifty rupees to four hundred fifty rupees Nashik ఇరవై కేజీల బాక్సు. తర్వాత సంగంనేరు ఇరవై కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. ఇవన్నీ హైబ్రిడ్ ధరలు నాసిక్, మా పూణే, షోలాపూరు, కోల్హాపూరు. Thank you.